హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక డిఫరెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే, భూమి మీద ఎవరైనా మనుషులు చనిపోతే వారి ఆత్మలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి అని చెప్తారు కదా. అయితే ఆ ఆత్మలు మన దగ్గర ఎన్ని రోజులు మన చుట్టూ తిరుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. ఇది మాత్రమే కాదు, అసలు ఆత్మ చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళుతుందా లేక నరకానికి వెళ్తుందా? ప్రయాణానికి ఎన్ని రోజులు పడుతుంది? మార్గంలో వాళ్ళని ఎలా తీసుకెళ్తారు? అసలు యమరాజు వాళ్ళని ఎలా చూస్తాడు? ఈ విషయాల గురించి ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ విషయాలు ఇప్పటి వరకు ఎవరూ చెప్పి ఉండరు కాబట్టి వీడియో మొత్తాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జననం తప్పదు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ లెక్క ప్రకారం భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి మరణం తప్పదు. ఈ విషయం మనందరికీ తెలుసు. అయితే పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా కొద్ది రోజుల పాటు వారి ఆత్మ అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది అని చెప్తారు. ఇది ఎంతవరకు నిజం అనేది మనెవ్వరికీ తెలియదు. అయితే ఇది నిజమే అని కొన్ని పుస్తకాలు చెబుతున్నాయి. వీటికి సమాధానాలు మనకు గరుడ పురాణంలో దొరుకుతాయి. ఏంటి, మీకు ఇదంతా చాలా వింతగా అనిపిస్తుంది కదా? ఇప్పటి వరకు ఇలాంటి వాటిని సినిమాల్లో చూడడమే తప్ప ఎక్కడా విని ఉండరు కదూ. కానీ నేను మీకు చెప్పేది ముమ్మాటికి నిజం. గరుడ పురాణంలో ప్రతి జీవి యొక్క జనన మరణ రహస్యం ఉంటుందట. ఆ గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి మరణించిన తర్వాత అతని ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది. యమరాజు చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మను తనతో తీసుకెళ్లే వరకు ఆ ఆత్మ వారి ఇంటి వద్దనే తిరుగుతూ ఉంటుందట. ఒక్కసారి అన్నీ అయిపోయిన తర్వాత యమరాజు ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మని తనతో పాటు నరకానికి తీసుకుని వెళ్తాడట. అక్కడే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క పాప పుణ్యాలను లెక్క కడతారట. అలా లెక్క చూసిన తర్వాత అక్కడి నుంచి అతడిని స్వర్గానికి పంపించాలా లేక అక్కడే నరకంలోనే ఉంచాలా అనేది నిర్ణయించబడుతుంది. అయితే ఒక మనిషి మరణించిన ఇరవై నాలుగు గంటల వరకు అతడి ఆత్మ అక్కడక్కడే సంచరిస్తూ ఉంటుంది. తన చుట్టూ ఉన్న వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. అతడి బంధువుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య తిరుగుతూ ఉంటుంది. అంతేకాదు, వాళ్ళని పిలవడానికి ప్రయత్నిస్తుంది, మాట్లాడాలని ప్రయత్నిస్తుంది. కానీ అతడు ఎంత బిగ్గరగా అరిచినా అతడి అరుపులు ఎవ్వరికీ వినపడవు. ఆ తర్వాత ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మ తిరిగి తన శరీరంలోకి ప్రవేశించడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది కూడా. కానీ అది జరగదు. ఎందుకంటే ఆ ఆత్మని యముడు బంధించి ఉంచుతాడు కాబట్టి.
అది చూసి చనిపోయిన ఆత్మ కూడా ఎంతగానో బాధపడుతుంది. వాళ్లతో పాటు ఏడుస్తుంది కూడా. తన జీవితకాలంలో చేసిన అన్ని పనులను గుర్తు చేసుకుంటుంది. అలా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో అక్కడే దయనీయంగా తిరుగుతూ ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం యముడు చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మను తన బంధువుల మధ్య ఒకరోజు వదిలేసి ఆ తరువాత తిరిగి యమలోకానికి తీసుకువెళ్ళడానికి ఆ ఆత్మలకి తగినంత శక్తి ఉండదు. దీనికి జవాబు కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. గరుడ పురాణంలో చెప్పిన దాని ప్రకారం ఒక మనిషి మరణించిన తర్వాత పది రోజులు పిండ ప్రదానం చేస్తారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈ పిండ ప్రదానం ఎందుకు చేస్తారు అనేది మనం తెలుసుకోవాలి. ఇలా పిండ ప్రదానం చేయడం వలన చనిపోయిన ఆత్మ యొక్క వివిధ అవయవాలను సృష్టించడం జరుగుతుంది. ఆ తరువాత పదకొండవ మరియు పన్నెండవ రోజులలో దానం చేసిన పిండాన్ని చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ లాంటి శరీరం యొక్క మాంసం మరియు చర్మానికి చేస్తారట. పదమూడో రోజు పూర్తయిన తర్వాత పిండాన్ని మృతుడి పేరిట దానం చేస్తారు. ఇక అప్పుడు అక్కడి నుంచి ఆ ఆత్మ యమలోకానికి ప్రయాణమవుతుంది. అంటే ఈ పిండ ప్రదానం కారణంగా బలహీనంగా ఉన్న ఆత్మకు బలం చేకూరుతుంది. అంటే మరణించిన పదమూడు రోజుల పాటు చనిపోయిన ఆత్మ పేరిట చేసే పిండ ప్రదానం ఆ ఆత్మకు మానవ ప్రపంచం నుండి యమలోకానికి వెళ్లే శక్తినిస్తుంది. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ ఆత్మ అతని కుటుంబ సభ్యుల మధ్య పదమూడు రోజులు తిరుగుతుందని, దీని తర్వాత మరణించిన వ్యక్తి ఆత్మ ఈ ప్రపంచం నుండి యమ ప్రపంచానికి ప్రయాణం ప్రారంభిస్తుందని, ఇది పూర్తి కావడానికి ఆ ఆత్మకి ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలల సమయం పడుతుందని గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీ మనసుల్లో ఒక ప్రశ్న తలెత్తుతుంది కదా, చనిపోయిన ఆత్మ కోసం పిండ ప్రదానం చేయకపోతే ఏమి జరుగుతుంది అని. దీని గురించి కూడా గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. దీని ప్రకారం మరణించిన ఆత్మ పేరుతో పిండ ప్రదానం చెయ్యలేని పక్షంలో పదమూడవ రోజున యముడు బలవంతంగా ఆ ఆత్మను తనతో పాటు యమలోకానికి ఈడ్చుకెళ్తాడట. మరణించిన వ్యక్తి ఆత్మ తాను చేసే ప్రయాణంలో చాలా బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి హిందూ మతంలో మరణించిన ప్రతి ఆత్మకు పదమూడు రోజులు పిండదానం చేయడం అవసరం. వీటన్నిటితో పాటు పదమూడవ రోజున మరణించిన వారి కుటుంబ సభ్యులు ఆ పిండ ప్రదానానికి సొంత డబ్బులతో కార్యక్రమం చేయాలట. అప్పు చేసి ఈ కార్యక్రమాలు గనక చేస్తే చనిపోయిన వ్యక్తి ఆత్మకు శాంతి లభించదు. చనిపోయిన ఆత్మ చాలా బాధపడుతుందని కూడా గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఇది మాత్రమే కాదు, అప్పు తీసుకుని ఎటువంటి విందులు చేయకూడదు అని, ఒకవేళ అలా చేస్తే ఆ ఆత్మని క్షమించడని, చాలా శిక్షలు విధిస్తాడని కూడా చెప్పబడింది. ఫ్రెండ్స్, జీవించి ఉన్నప్పుడు పుణ్యకార్యాలు చేసే వ్యక్తిని మరణించిన పదమూడు రోజుల తర్వాత యముని దూతలు ఆ ఆత్మని తమతో పాటు తీసుకువెళతారని, అలాంటి ఆత్మ మరణలోకం నుండి యమలోకం వరకు దారిలో ఎటువంటి బాధలను అనుభవించాల్సిన అవసరం లేదని, చాలా సౌకర్యంగా తన ప్రయాణం సాగుతుందని, ఒకవేళ ఏదైనా ఆత్మ తన జీవితకాలంలో చెడు పనులు చేస్తే యముని దూతలు అతనికి అనేక రకాల హింసలు వేస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. అలా వారు ప్రయాణం చేసే పన్నెండు నెలల సమయంలో ఎన్నో శిక్షలు పొందాల్సి ఉంటుంది. ఒకవేళ పాపాలు చేసినట్టయితే క్షమించమని ఎంతగా ప్రాధేయపడినా యముని దూతలు అస్సలు క్షమించరు, శిక్షలు విధిస్తూనే ఉంటారు. ఆ తరువాత సుదీర్ఘ ప్రయాణం తర్వాత అన్ని ఆత్మలు యమలోకానికి చేరుకుంటాయి. అక్కడ ఎవరిని ఎక్కడికి పంపాలి అనే నిర్ణయం యమరాజు తీసుకుంటాడు. ఎవరైతే తమ జీవితకాలంలో పుణ్యాలు చేసి ఉంటారో వాళ్ళని వెంటనే యమరాజు తమ దూతలతో స్వర్గానికి పంపిస్తాడట. ఎవరైతే తమ జీవితకాలంలో పాపాలు మూటకట్టుకుంటారో వాళ్లకు మాత్రం అన్ని రకాల శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. అలా వాళ్ళకి విపరీతమైన శిక్షలు విధిస్తూ ఉంటాడు. ఎవరైతే శిక్షలు పూర్తయిపోతాయో వాళ్ళని తిరిగి ఏదో ఒక రూపంలో మళ్ళీ భూమి మీద పుట్టిస్తూ ఉంటాడట. ఇదంతా కూడా గరుడ పురాణంలో క్లియర్గా చెప్పబడింది. ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఏదో సినిమాలో చెప్పినట్టుగా అనిపిస్తుంది కదా. మనం చాలా సినిమాల్లో ఇదే రకంగా చనిపోయిన ఆత్మని నరకానికి తీసుకుని వెళ్ళడం, అక్కడ ఎవరూ ఊహించని భయంకరమైన శిక్షలు విధించడం, పుణ్యాలు చేసిన వాళ్ళని గౌరవించడం, వారిని చాలా గొప్పగా చూసుకోవడం, వాళ్ళని అక్కడి నుంచి స్వర్గానికి పంపించడం, ఇలా ఎన్నో సినిమాల్లో మనం చూసే ఉంటాం. కానీ ఇది నిజం. ఎప్పుడో పురాణ కాలంలోనే గరుడ పురాణంలో ప్రతి విషయం స్పష్టంగా చెప్పబడింది. దాని ప్రకారం ఒక ఆత్మ తన జీవిత కాలంలో చేసే పాప పుణ్యాల మీద తన తదుపరి శిక్షాకాలం నిర్ణయించబడుతుంది. ఏది ఏమైనప్పటికీ మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, బతికినంతకాలం మంచిగా ఉంటూ, మంచి పనులు చేస్తూ, నలుగురికి సహాయం చేస్తూ, వీలైనంతలో ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా జీవిస్తూ ఉంటే ఆ దేవుడు కూడా నీకు ఎప్పుడూ సహాయం చేస్తాడు. బతికి ఉన్నప్పుడు సహాయం చేస్తూ చనిపోయిన తర్వాత కూడా మిమ్మల్ని స్వర్గానికి పంపిస్తాడు. కాబట్టి మీకు వీలైనంతలో నలుగురికి సహాయం చేయండి, అందరినీ గౌరవించండి, వీలైనన్ని మంచి పనులు చేయండి. యమరాజు మిమ్మల్ని మీరు చనిపోయిన తర్వాత చాలా బాగా చూసుకుంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.